Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నామండి. ఎస్ఎస్సి నుంచి చాలా మంచి నోటిఫికేషన్ విడుదల జరిగిందండి. దీంట్లో ఎస్ఎస్సిలో ముప్పై తొమ్మిది నాలుగు వందల ఎనభై ఒకటి పోస్టులు భారీగా రిలీజ్ చేశారండి. అయితే ఈ పోస్టులు ఎలా అప్లై చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. ఇక టాపిక్లోకి వస్తే ఎస్ఎస్సి ద్వారా జీడిఎస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. అయితే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి స్టార్టింగ్ డేట్ ఏంటంటే సెప్టెంబర్ ఫిఫ్టీ సెప్టెంబర్ ఫిఫ్త్ అండి. సెప్టెంబర్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే అప్లై చేయాలనుకుంటే వాళ్ళు వాళ్ళు అప్లై చేయండి. అయితే అప్లై అనేది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. ఓకే. అయితే ఇందులోని అర్హత అర్హత ఏంటి, పోస్టుల వివరాలు మనం మొత్తం మనం తెలుసుకుందాం. ఇంకా అర్హత విషయానికి వస్తే విద్యా అర్హతలు అయితే అభ్యర్థులు తప్పనిసరిగా మెట్రికల్ అంటే tenth class ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళు కంపల్సరిగా దీనికి అప్లై చేసుకోవచ్చండి. అయితే వయసు అనేది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు అండి. అభ్యర్థుల ఎత్తు హైట్ హైట్ విషయానికి వస్తే వన్ సెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. మహిళలకైతే మనం fifty seven one fifty seven centimetres ఉండాలండి కంపల్సరిగా. అయితే ఇందులో నెల జీతం వస్తే ఎన్బీసీలో సిపాయి పోస్టులకి అయితే లెవెల్ వన్ కింద పద్దెనిమిది వేలు నుండి యాభై ఆరు యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఇస్తారు. మరి మిగతా అన్ని పోస్టులకు లెవెల్ త్రీ కింద ఇరవై ఒక వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల ఒక వందల వరకు చెల్లిస్తారు. అయితే ఈ పోస్టుల విషయం జిఎస్ఎస్సి జీడిఎస్ కానిస్టేబుల్ ఖాళీ వివరాలు చూసుకుంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి పదహారు వేల ఆరు వందల యాభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. అలాగే సిఎస్ఎఫ్ అయితే ఏడు వేల ఒక వందల నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. అలాగే central reserve police force C S అయితే పదకొండు వేల ఐదు వందల నలభై ఒకటి ఉన్నాయండి. అదే ఎస్ఎస్బిలో అయితే ఎనిమిది వందల తొమ్మిది ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఐటీబీపీలో అయితే మూడు వేల ఒక వంద పదిహేడు పోస్టులు ఉన్నాయండి. అదే ఏలో అయితే పన్నెండు వేల నాలుగు వందల పన్నెండు వేల నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయండి. ఎస్ఎస్ఎఫ్లో అయితే ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోలో అయితే ఇరవై రెండు పోస్టులు మొత్తం ఉన్నాయి. మొత్తంగా ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయండి. ఎవరైతే tenth class పూర్తి అయ్యారో వాళ్ళకి అప్లై చేసుకునేది మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చండి. ఇంకా దరఖాస్తు రుసుముకి వస్తే ఫీజు అనేది అప్లికేషన్ ఫీజు అనేది వంద రూపాయలు చెల్లించండి. ఎస్సీ ఎస్టీ మహిళా అభ్యర్థి అయితే ఫీజు అయితే అసలు వేయలేదు. అయితే అభ్యర్థులు పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు నైట్ పదకొండు గంటల లోపు ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే ఫీజు చెల్లించాలి. దీంట్లో ఎంపిక విధానం ఏ విధంగా ఉందంటే వ్రాత పరీక్ష, physical standard test and physical efficient test, document verification, వైద్య పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. అయితే ఈ దరఖాస్తు చేసుకోవడానికి మొత్తం అంతా ఆన్లైన్ అండి. అయితే ఈ వీడియో ఎవరైతే ఎవరైతే చివరికి చూస్తారో వాళ్ళకి ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి. ఎవరైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఇంకా ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలో పూర్తి డీటెయిల్స్ అని మనం ఇవ్వడం జరుగుతుందండి. అయితే వెబ్సైట్ తాలూకా అడ్రస్ అయితే H T T P S S S C dot government dot in. Okay friends, ఇంకా ఈ దీని తాలూకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే నోటిఫికేషన్ పీడిఎఫ్ కావాలి కామెంట్స్లో తెలియజేస్తే మనం పీడిఎఫ్ అనేది లింక్లో పెట్టడం జరుగుతుందండి. లింక్ ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేస్తే నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది.
ఇంకా అప్లై ఎలా విధంగా చేయాలని, అప్లై చేయాల్సిన లింక్ కూడా మీకు కావాలనుకుంటే కామెంట్స్ తెలియజేస్తే మీకు అప్లై లింక్ పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం అందరికీ తెలియజేయండి, మీరు కూడా అప్లై చేసుకోండి.
ఎస్ఎస్సి నోటిఫికేషన్ పీడిఎఫ్ రూపంలో కావాల్సిన కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీకు డిస్క్రిప్షన్లో కింద లింక్ను ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. Thank you for watching. ఇలాంటి మరికొన్ని నోటిఫికేషన్ మా ఛానల్ ద్వారా తెలుసుకోండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.